ఈ పిల్ల ఫోన్ చేస్తాను ఇంకా చేయకపోయే. అలా హలో సార్, పెంటయ్య గారా మాట్లాడేది? అవు, ఎవరులే నువ్వు? సార్ మీ ఫోన్లో రీఛార్జ్ అయిపోయి వారం అవుతుంది, ఎప్పుడు చేయించుకుంటారు సార్? నా ఇష్టం సి, నా నెంబర్ ఇచ్చి నా కొడుకు ఎవరులే నీకే? సార్ సార్ ఏంటి సార్ మీరు అలా మాట్లాడతారు? మాది కస్టమర్ కేర్ సర్వీస్ సార్, మా దగ్గర అందరి నెంబర్లు ఉంటాయి. మా ఇంటి పక్కల రమ్య అని అమ్మాయి ఉంటుంది, రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తుంది, జర ఫోన్ కలపరాదు. చెప్పరా బామర్ది. బావా ఈ మధ్య అందరు మారిపోతారు బావా, లవర్సు ఫ్రెండ్స్ అందరు మారిపోతారు. మారందంటే నువ్వు ఒక్కనివే బావా. నేను రోజు గుడికి పోయి ఒకటే బావ కోరుకునేది, జన్మ జన్మలకి నువ్వే నాకు బావగా రావాలా. నువ్వు బావగా దొరకడం నా అదృష్టం బావ అసలు. ఏరా ఎప్పుడు లేని అంత ప్రేమ చూపెడుతున్నావు నా మీద. మంది అయిపోయింది, ఐదు వందలు ఫోన్పే చేయ బావ, స్కానర్ పంపించిన.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
అల్లుడు మీరు మా ఇంటికి వచ్చి ఇరవై రోజుల పొద్దే, మీ ఇంటికి ఎప్పుడు పోవాలబ్బా? ఎంత మాట అన్నామో, ఉండకూడదు అన్నాను మీ ఇంట్లో ఉంటే తప్పమో. ఉండొచ్చు కానీ మరీ ఇన్ని రోజులు ఉంటారా? అదేది మావా, ఇన్నేళ్ళు నీ బిడ్డ నా ఇంట్లో ఉండే, ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా నేను? ఒకలా అతని అది దాని అత్తగారిల్లు. ఆహా, ఇదేమన్నా మా తాతగారిల్లా? ఇది మా అత్తగారిల్లే. నాన్నగారు నేను పోలీస్ అయ్యాను నాన్నగారు. ఏంటి రోయ్ కలేమైనా కన్నావా? ఏంటి నాన్న అంత మాట అన్నావు? నేను ఎంతో కష్టపడి అందరితో పోటీ పడి ఎంతో శ్రమించాకే పోలీస్ అయ్యాను. అది మీకేమో కలలా అనిపిస్తుంది. అవునా, నేను నమ్మలేకపోతున్నాను రా. ఇటువో కార్తిక్ మంత్రి, ఖలీల్ రాజు, మునీర్ దొంగ. పోలీస్ నేనే. హలో బావా. అరే చెప్పరా బావా, అర్జెంటుగా వెయ్యి రూపాయలు ఫోన్పే చేయరా, నేను బయట ఉన్న తర్వాత ఇస్తాను. అరే ఫోన్పేలో డబ్బులు లేవురా, గంట కిందటనే డ్రా చేసుకుని ఇంటికి వస్తాయి. ఒక పీస్ నా కొడుక, నువ్వు అట్లేంటో నాకు తెలుసురా, మీ ఇంటి బయటనే వచ్చి డబ్బులు ఇద్దురా. అవులబ్బాడుకో, యా నుంచి వస్తారు బే మీరంతా? స్వామి నాకు ఆర్థిక సమస్యలు బాగాలేవు స్వామి, ఎట్టనగానే ఒక ఇరవై లక్షలు వచ్చేటట్టు చేసామి. నాయన నీ దగ్గర డబ్బు లేదని బాధపడకు, నా దగ్గర మంచి పరిష్కారం ఉంది. చెప్పండి స్వామి. నేను ఒక మంత్రం చెప్తాను, దాన్ని ప్రతిరోజు నువ్వు ఎంత జపిస్తే అంత ధనం నీకు లభిస్తుంది. స్వామి మీరు నా పాలిట దేవుడు స్వామి. ఇలా రా, మంత్రం చెప్తాను, జాగ్రత్తగా విను. బాబు ధర్మం చేయండి అయ్యా, ఇరవై లక్షలు కావాలంట నా వట్టకి, అవే ఉంటే నేను సన్నాసం ఎందుకైతుంటే. హాయ్ రా బావా, రెండు రోజుల నుంచి కనిపిస్తలే, యాడికి పోయినావురా? బయటికి వెళ్ళాను. చెప్పరా. కళ్ళు మూసుకో. మూసుకున్నా. ఏం కనిపిస్తుంది? చీకటిగా ఉందిరా. నువ్వు లేని ఆ రెండు రోజులు నా జీవితం కూడా చీకటి అయిపోయింది బావా. నా దగ్గర ఒక్క రూపాయి కూడా డబ్బులు లేవు. ఈడ పెద్ద ఐశ్వర్యరాయి, ఈడు కనిపించకపోతే చీకటి అయిపోద్ది.
ఏం బాబు ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? ఫోన్లో గేమ్ ఆడుతున్నా తాత, టైం పాస్ చేస్తున్నా. ఒక్క నిమిషం నీతో మాట్లాడొచ్చా? ఆ మాట్లాడు తాత. నీ అకౌంట్కి లక్ష రూపాయలు రావాలని ఉందా? ఉంది తాత. నిన్ను తిట్టిన వాళ్ళ ముందే ఆడి కార్లో తిరగాలనుందా? అవును తాత. నీకు మర్యాద ఇవ్వకుండా వెళ్ళిన నీ ఫ్రెండ్స్ ముందే తలెత్తుకోవాలనుందా? ఉంది తాత, ఉంది. నువ్వు కొత్తిల్లు కట్టుకొని నువ్వంటే పడని వాళ్ళను గృహప్రవేశానికి పిలవాలనుందా? అవును తాత. ఏం చేయాలో చెప్పు తాత, చేస్తాను. ఇవన్నీ అవ్వాలంటే గుద్ద మూసుకొని పని చేసుకోరా బేవకు. బావా ఒక ఐదు వందలు కావాలరా, అర్జెంట్ రా ప్లీజ్. అరే ఇప్పటికే ఎన్నిసార్లు ఇచ్చాను రా? ప్రతి రూపాయి గుర్తుపెట్టుకున్నారా, అన్నీ ఇచ్చేస్తా. సరే పంపించాను, వచ్చిందేమో చూడు, వచ్చిందేమో చూడురా. హలో వచ్చింది లేరా, నువ్వు కాక పంపించిన ఐదు వందలు, నువ్వు ఎక్స్ట్రా చేస్తున్నావు. గుద్ద మూసుకొని ఫోన్ పెట్టా. హాయ్ రా బావా, నాకు కూడా ఒక పెగ్గు పోయిరా. అరే ఇదేమనుకున్నావు, మార్ఫీసు, చాలా కాస్ట్లీ బ్రాండ్. నీలాగా వంద రూపాయలు చీప్ క్వార్టర్ తాగుతాను అనుకున్నావా? అయితే ఏంట్రా, ఒక పెగ్గే కదా. ఇది ఒక్క పెగ్గు కాస్ట్ వంద రూపాయలు పడుతుంది తెలుసారా, చీప్ క్వాలిటీ. సరే అయితే దాని చేత పట్టుకోకుండా తాగేసా. పది రూపాయలు పందెం పెట్టుకుందామా? పందెమా? కానీ అమ్మో చేతితో పట్టుకోకుండా తాగలేకపోయినరా. ఇదిగోరా పది రూపాయలు.
Anata pacaye apate kekena.
Hello బంగారం, నువ్వు నవ్వుతుంటే నీ నవ్వు నవ్వుతా, నువ్వు నిద్రపోతే నీ కలలు నవ్వుతా, నువ్వు తిన్న తర్వాత నీ ప్లేటు కడుగుతా.
ఆ నవ్వట్టి ఇప్పుడు దడ్డి పోయినాడు, వచ్చాను ముడ్డి కడుగుతురా. చంపి పడదత్తన్నా కొడక, ఏమనుకుంటున్నారు రే?
ఏమైందండి?
ఒక నాకుడు రోజు ఇలా తాగొచ్చే బదులు నీ పిల్ల నా ఇంటికి పంపరా చూసుకుంటున్నాడు.
చెప్పుతూ కొట్టకూడదు అని
కుక్కను కొట్టినట్టు కొట్టి సందులో పడేసి వచ్చేవాడిని.
మంచి పని చేశారు. ఇంతకీ ఎవరు ఎదవా?
మీ నాయన.
బంగారం పాతదే కొత్తదే.
హలో, ఏయ్ నేను కిడ్నాపర్ని మాట్లాడుతున్నా బే, నీ పిల్లాన్ని కిడ్నాప్ చేసినా అందుకే కదా నేను మంది అవుతుంది. Thank you so much bro, love you. అరే పిచ్చి కిడ్నాప్ చేసిన thanks అని చెప్తావు, నీకేం తెలుసు బ్రో నా బాధ. ఏ అవన్నీ కాదు బే, పది లక్షలు తీసుకుంటా నీ పిల్లని తీసుకోబా. నేను పది సంవత్సరాల నుంచి ఉంటున్నా, పది రోజులు ఉంటు బ్రో నీకు తెలుస్తుంది. అరే మెంటల్ ఆరా నీకేమన్నా? పది దినాలు నేను ఎందుకు పెట్టుకోవాలరా? మరి ఎందుకు తీసుకుపోయినావు? అరే తీసుకొచ్చిన పర్సన్ సంపద తింటుంది రే ఇది, నీ డబ్బులు ఏమవుతుంది తీసుకోపోతే. సరే బ్రో, అర్జెంట్గా పది లక్షలు పంపి తీసుకొచ్చుకుంటా.